ఎవరు నిన్ను ఇబ్బంది పెట్టినా దేవుడి దినము నీతో సెలవిస్తున్న మాట చూడండి. నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థనలో ఏమి చెప్పాలి? నీ ఇష్టం ఏమిటి? దేవునికి దూరంగా పోవడం. నీ ఇష్టం ఏమిటి? దేవుని పని చేయకపోవడం, పరిచర్య చేయకూడదు అని నీలో ఒక ఆటంకం కలిగిస్తున్నారు, నీలో కలుగుతుంది. ఆ సమయంలో ఈ ప్రార్థనను చేయాలి. నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక. చూడండి, రావాలనుకుంటున్నావు కానీ నీ మనస్సు రానియలేదు. నువ్వు సేవ చేయాలనుకుంటున్నావు కానీ నీ మనస్సు చేయనివ్వడం లేదు. ఆ సమయంలో దేవునికి ప్రార్థన చేయాలి. ప్రార్థన ఒకటే మార్గం, గుర్తుపెట్టుకోండి. ప్రార్థన ఒకటే. దేవుని సహాయం మాత్రమే నీ జీవితంలో కార్యము జరిగిస్తుంది. దేవుని సహాయం మాత్రమే నీ జీవితంలో ఏదైనా చేయగలుగుతుంది. దేవుని సహాయం మాత్రమే నీ జీవితం.